పూర్తిగా కాంచనలా మారిపోయిన శాండీని చూడండి.
ఇవ్వమంటే ఇచ్చేది మనసు కాదు.
పీస్ మాత్రం బాగా కుక్ అయింది. గుడ్ మార్నింగ్ మా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడు టైము ఫోన్ ఎదురా కరెక్ట్గా 3 అయింది. ఈ తెపాలంగడికి కరెక్ట్గా ఈ టైంలోనే 4 AM biryani గుర్తొచ్చింది. నిద్ర పట్టట్లేదంట, అందుకనే వెళ్ళి సరదాగా మణికొండలోనే ఎక్కడో 4 AM biryani ఇంతకుముందు తిన్నానని చెప్పాడు వీడు, బాగుందన్నాడు. ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. పొడి చాలా బాగుంది. ఎక్కడ కొన్నావు?
బాదా బజార్.
ఎక్కడైనా చూసినట్టుందా హుడి మీకు? కూడా ఎక్కడో చూసినట్టుంది. సర్లే పదండి, చలేస్తుందంట కుర్రోడు. వీడియో అయితే చాలా బాగుంటుంది. మా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెల్లో వచ్చేసాం మాయా 4 AM బిర్యానీకి. దీని పేరు అక్షయ్ దమ్ బిర్యానీ హోస్కోటే. అయితే 4 AMకి ఓపెన్ అంట. మనం ఒక అరగంట ముందు వచ్చేసాం, లైట్లు గట్ట వేయలేదు, అరగంట ముందు తీసుకొచ్చేసావు. అందుకని ఇప్పుడు ప్రసాద్ గారు మీ అందరికీ సో పాట పాడతాడు. పాడరా.
ఆయన ఎవడో చూస్తున్నా పాపం, భయపడి వెళ్ళిపోయిండు అనుకో ఇప్పుడు మళ్ళీ.
పర్లేదు, భయపడితే భయపడ్డాలే కానీ పాడు మావా, పాడు కదా అలా పాడు.
పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు, ఇవ్వమంటే ఇచ్చేది మనసు కాదు, అది నీకైనా నాకు చాలా హ్యాపీగా ఉంది.
పాట ఒకటే కదా మామ పాడమన్నాను, ఎందుకు ఇలా అతి చేసేస్తాం ప్రతిదానికి?
అది చేశాను కాబట్టి వేలలో ఫ్యాన్స్ ఉన్నారు.
మీరు అలా కామెంట్ల కింద పెట్టడం వల్ల ఇది ఎంత అతి చేసేస్తున్నాడు. మానేయండి కొన్ని రోజులు కామెంట్లు పెట్టడం.
వీడు యాక్టింగ్ చేయడు, అతి చేయడు, వీడు బొక్కడు, చేసినాడు చేయనివాడు. సర్లే ఇంక తప్పదు, ఇంకా ఫ్రెండ్షిప్ చేస్తున్నాం కదా.
4 అయింది, లైట్లు కూడా వేసేసారు. నీట్గా చేతులు కడిగేసుకుని, ఎక్కువ కడగకూడదు మళ్ళీ. సరే కానీ ఎంత వద్దంటావు? 2 మటన్ బిర్యానీకి ఎంత తీసుకుంటాడంటావు?
మటన్ అంటే మటన్ తిన్నా కదా,
మరి మటనే ఉంది అంటే అందులో చికెన్ ఫ్రై కూడా చేస్తాడు. 2 మటన్ బిర్యానీలు చెప్పా, ఒకటి 323 రూపాయలు అంట. దాన్ని GST ఒక 40 రూపాయలు వేసాడు. మొత్తం 700.
పర్లేదు మాయ, పర్లేదు పర్లేదు.
700 పర్లేదా? ఆడు బలిసినోడు, ఆడికి పర్లేదు అనిపిస్తుంది, ఎందుకంటే బిల్లు ఆడికి కట్టాలి, అన్నీ కడతాడు కాబట్టి. మసాలాలు కలిపిన చికెను దాన్ని వేసుకుని ఆయిల్ వేసి ఫ్రై చేసి ఇచ్చేస్తారు మనకి. కుర్రోడు లైన్లో నుంచున్నాడు. మా పొట్ట లోపలికి ఎట్రా కొట్టేసి ఎలా చూస్తున్నాడు చూడండి. ఇది మందే ఈసారి పక్క. అది తీసుకోమా, రెండు ఇంకోటి వస్తుంది మనకి.
ఇంకోటి వస్తుంది అన్న.
రైస్ బాగానే ఇచ్చారు, క్వాంటిటీ అయితే ఎక్కువ ఇచ్చారు. ముక్కలు 1 2 3 4 5 5 ముక్కల దాకా వేసారు మాయ. ఈ ఒక 4 వేసారు, 4లో ఒకటి ఇటు దొబ్బేశాడు. తినేసావు కదా ఒకటి.
తినేశాను మామ, ఉండలేకపోయాను, నా వల్ల అవ్వట్లేదు.
ఫస్ట్ టేస్ట్ చూద్దాం మాయ. ముందు
నువ్వు ఎలా వీడియో తీసే కొద్దీ ఇంకోటి వెళ్ళిపోద్ది.
రాగరా, ఇంకో ప్లేట్ ఉంది కదరా, అందులో తినచ్చు కదరా. పీస్ మాత్రం బాగా కుక్ అయింది, స్మెల్ అదిరిపోయింది మటన్ ఫ్లేవర్. అక్కడ నుంచి తినలేక కూర్చొని తింటున్నాం. ఇదిగో నా ప్లేట్లో ఇంకా అవ్వలేదు, అప్పుడు ఈడు ఒక అన్నం పెట్టేశాడు మాయ. తిను తిను, నువ్వు తినడానికే తీసుకొచ్చాను. టేస్ట్ చూద్దాం.
బాగుందిరా, బాగుందంటే సరిపోదు, ఆ టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి వాళ్ళకి.
బాగుంది బాగుంది.
నిజంగా చాలా బాగుంది టేస్ట్. మనం ఇంతకుముందు చేసాం 4AM biryani, 2 చోట్ల చేసాం, 2 చోట్ల వరస్ట్గా ఉంది. చాలా బాగుంది ఇక్కడ, అదిరిపోయింది. మటన్ ఫ్లేవరు.
వైద్య గారికాయ కూడా పడ్డది.
ఏం కాయరా?
ఏదో ఒకటి అన్న నోరు మూసుకుంటా. ఆకాయ ఈకాయ నీకు ఎందుకయ్యా?
రైస్లోకి మటన్ ఫ్లేవరు బాగా తెలుస్తుంది, వాళ్ళు దిగింది. నెయ్యి స్మెల్ కూడా బాగా తెలుస్తుంది.
నీ స్మెల్ కూడా బాగా తెలుసు.
దాంతోపాటు చికెన్ ఫ్రై కూడా ఇచ్చారు, బాగుంది. చికెన్ ఫ్రై బాగుంది.
చాలా బాగుంది.
మాయ తినేసాం, ఎలా అనిపించింది మా?
బాగుంది
బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేయొచ్చు ఎప్పుడైనా వీకెండ్లో సరదాగా 4AM biryani తినాలనుకుంటే, నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు అయినా సరే. ఏం పేరు దీని పేరు? అక్షయ్ దమ్ బిర్యానీ అంట, మణికొండలో ఉంది.
దమ్ బిర్యానీ.
ప్రసాద్ గారు నేను లెక్క ముందే ఇంటికి వెళ్ళిపోయాడు. నేను కూడా ఇప్పుడే కటింగ్కి వచ్చా, కటింగ్ చేయించేసుకున్నా. మ్యాక్సిమం అయిపోయింది, ఇంకా బీడ్ కట్ చేయాలి. మా సెలూన్ నుంచి ఇంటికి వస్తా. ఎప్పుడు చేయించే చోట కాదు, దగ్గరలో ఏదో ఉంటే అక్కడ చేయించా, బాగానే ఉంది కదా. ఆ ఒక్క అనుకున్న 4 గంటలకి ఎలా ఉంటాయి ఏంటి, కానీ పొద్దున్నుంచి వర్షం. క్లైమేట్ చూడండి, అసలే లేట్గా లేసాను అనుకుంటే క్లైమేట్ ఇలా ఉండేసరికి ఇంకా డల్గా అనిపిస్తుంది. ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఇంటి దగ్గర నుంచి పచ్చళ్ళు వచ్చినాయి అంట. నేనే వలీ గారిని పంపించరా పచ్చళ్ళు కావాలరా అంటే పంపిస్తున్నాడు. డబ్బులు నా దగ్గర కూడా దొబ్బాడు ఏదో. ఇదేనా బ్రో? Thank you bro. అయ్యో పర్లేదు పర్లేదు పర్లేదు, thank you bro. వచ్చేసినాయి. హ్యాండిల్ విత్ కేర్, అందుకే రాసాం. రాసిన కొరియర్ వాళ్ళు అటు ఇటు చేస్తారేమో మనకు తెలియదు. ఓపెన్ చేసి లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాం. అయ్యా లోపల పచ్చళ్ళు దిగిపోయింది అనుకో, కారిపోతుంది, కష్టమే. ఎక్కువ ప్యాకింగ్ చేసినా ఓపెన్ చేయడం కష్టమే. కానీ ప్యాకింగ్ బాగుంది మాయా, ప్యాకింగ్ బాగుంది మాయా అని వచ్చింది కామెంట్లు అన్నీ కూడా.
నీకెలా అనిపించింది చెప్పు.
సూపర్.
ఇంకొన్ని రోజులు పండగే పండగే.
రేగొడియాలు రేగొడియాలు సూపర్ ఉన్నాయి. ఇదేం పచ్చడి ఇది? ఆవకాయ. ఇది ఏదో పచ్చడి,
ఇదేదో పచ్చడి చెప్పు మే, ఏంటి నీదే కదా కంపెనీ, నీ కంపెనీ కాబట్టి రాయకుండానే అందులో ఏముందో కనిపెట్టేయాలి నువ్వు వాసనతో.
గోంగూర చికెన్. ఇది రాయలేదు మా, దీని మీద స్టిక్కర్ వేయలేదు ఎదవా. చికెన్ బోన్లెస్. ఇదేమో చికెన్ గోంగూర అయి ఉంటుంది, ఇదేమో ప్రాన్స్. స్టిక్కర్లు కూడా పంపించమని అడిగాను, 2-3 స్టిక్కర్లు పంపించాడు.
ఓకే, ఇలా ఉన్నాయి గైస్ చూడండి లోగో.
ఇవన్నీ బాక్సులు వేసుకుందాం. ముందు రేగొడియాలు తిన్నాం.
మాయ మామగారు ఎవరు మాయ?
మా అమ్మమ్మ మా నానమ్మని ఏఏలో వేసి మిక్సీ కొడితే
ఇలా ఉంది గైస్.
చూసా, మా అమ్మగారు చూసి ఎంత బాగుంటారో, బొట్టు పెట్టుకుని నీట్గా అందంగా.
బాగున్నారు. వెనకాతల సన్ రైజ్, అదే సన్ను, కొబ్బరి చెట్లు. వావ్, రేగుడియలు రేగుడియలు గైస్.
అంతే, మొత్తం ఐడియా అంతా మందే. బాబాయ్ ప్యాకింగ్
ప్యాకింగ్ చాలా బాగా చేసావు మాయా. నీకే చిరాకు వస్తుందంటే ఇప్పడానికి అది అంత పర్ఫెక్ట్గా ప్యాకింగ్ అయింది.
అర్జెంట్గా రేగొడియం తినేయాలి. ఫ్రెష్ రేగడి అమ్మ ఇది, మనం డైరెక్ట్ అక్కడ నుంచి వచ్చింది, ఎక్కడైతే తయారయ్యిద్దో అక్కడి నుంచి వచ్చింది. బా
చెప్పు చెప్పు, ఏదో ఒక్కటైనా
చెప్పడానికి ఏం లేదు, ఇంకా నోట్లో లాలాజలాలే.
మాటలు లేవంటావా?
నువ్వు తిను.
రేగుడియాలు రేగుడియాలు రేగుడియాలు. అసలు ఇది చూస్తేనే చాలా టెంప్టింగ్ ఉంటుంది my first thing.
మౌలిమాయ 11 పెట్టాడు, 11 రేగొడియాల బ్యాగ్.
11 ఏంటి మా 21, 10 ఏమో అమెరికాకి, 11 ఏమో ఇంటికి.
10 ఏమో అమెరికాకి వెళ్ళి, 11 ఏమో ఇంటికి. బాగుందా? తీయగా పుల్లగా కారంగా సూపర్.
తీగ పుల్లగా కారంగా. ఆహా,
మిగిలినవన్నీ కూడా రేపటి నుంచి తినాలి డబ్బాలు వేసుకుని. అనుకోకుండా ఒక ప్లేస్కి వచ్చామ్మాయా, అదే చార్మినార్. చాలా రోజులు అయిపోయింది చార్మినార్కి వచ్చి. ఎందుకు వచ్చామంటే పక్కన పెద్ద మనిషి కనబడుతుంది కదా, ఈ పెద్ద మనిషి ఇయర్ రింగ్స్ ఏదో కొనుక్కుంటుందంట. అంటే అందుకు రాలేదు, ఇక్కడ దగ్గరలో మౌలిమయ వీడియో తీసుకుంటానంటే అక్కడికి వస్తే పక్కనే చార్మినార్ ఉందని తెలిసి ఇటు వచ్చేసాం. వీక్ డేస్ లేదు, వీకెండ్స్ లేదు, ఎప్పుడు ఎంతమంది జనం ఉంటారు ఏంటో అర్థం కాదు. అందుకని ఇలాంటిది మన ఆంధ్రాలో కూడా ఒకటి ఉంటే బాగుండు, ఎవరైనా కడితే మంచి బిజినెస్ అక్కడ కూడా. వర్షం పడింది అయినా సరే జనం చూడండి ఎంతమంది ఉన్నారు. చార్మినార్కి ఎప్పుడు వచ్చినా నిమ్రాలో పక్కా టీ తాగుతాం, అది బాగున్నా బాగోపోయినా ఎందుకో తాగి వెళ్ళాలనిపిస్తుంది. బాగుంది ఈరోజు, బాగుంది. ఇప్పుడు ఎలా ఉంటుందో మాకే అర్థం కావట్లేదు.
వాళ్ళకే అర్థం కాదు మా ఎప్పుడు ఎలా ఉంటుందో.
అందులో మస్కాబన్ తీసుకుని టీలో ముంచుకుని తింటారా సార్ దీన్ని? బా ఇప్పుడు ఆ తీపి తినే తీపి చప్పగా అనిపిస్తుంది టీ, ఎలా తింటారో అర్థం కాదు. ఈ పెద్ద పెద్ద లైట్లు పెట్టేసి అవి ఇంకా అందంగా కనిపిస్తాయి. ఇక్కడ ఇంటికి వెళ్ళేసరికి ఆ సినిమా ఉండదు. ఆడోళ్ళు కూడా ఈ ప్లేస్కి వస్తే చంద్రముఖిలు అయిపోతారు ఏంటో, ముఖంలో ఎక్స్ప్రెషన్ మారిపోద్ది, కళ్ళు పెద్దవి అయిపోతాయి. మన ఆంధ్రాలో ఆడోళ్ళు చాలా మంది చార్మినార్కి ఒకసారి వెళ్ళాలనుకుంటారు. పూర్తిగా కాంచనలా మారిపోయిన శాండీని చూడండి, చంద్రముఖిలా మారిపోయింది, కళ్ళు పెద్దవి అయిపోయినాయి, బుర్రెక్కలేదు,
ఇవి బాగున్నాయి టైగర్, నిజంగా బాగున్నాయి ఇవి.
పిచ్చెక్కిపోయింది, ఏయో బాగున్నాయి అంటుంది. ఏమైనా అయింది టైము, అప్పుడే మొత్తం అన్ని సర్దేసుకుంటున్నారు దుకాణాలు. ఇంత ముందు 12 దాకా ఉండేది, మొత్తం అన్ని మూసేస్తున్నారు. చార్మినార్కి ఈ రోజు ఏంటో లైటింగ్ కూడా పెట్టలేదు, మంచి ఫోటో దిగుదాం అంటే. అక్కడ చిన్నపిల్లడు ఒకడు బెలూన్స్ కొనని అంటే ఓ 2 బెలూన్స్ తీసుకున్నా. ఎవరికి కావాలి ఇది కామెంట్ చేయండి. సడన్ గా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా ఇంటికి వస్తాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే 8 ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.